హాయ్ అండి, లాస్ట్ టైం మామిడికాయ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉందని చెప్పేసి త్వరగా అయిపోయింది. ఒకవేళ ఉన్నా కూడా మనకి కొత్తగా పెట్టినప్పుడు మామిడికాయ పచ్చడి టేస్ట్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ అయితే రాదు. ఇది మామిడికాయల సీజన్ కాదు కాబట్టి మనకి కూరగాయలకు వెళ్ళినప్పుడు మార్కెట్లో దొరుకుతాయి కదా, ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ముక్కలు పచ్చడి పెట్టుకున్నా కూడా మనకి ఒక 1 మంత్ వరకు నిలవ ఉంటుంది. ఇవి ముదురుకాయలు కాదు కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండదు, ఒక 1 మంత్ వరకు అయితే నిలవ ఉంటుంది. ఎప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టినా మనం మామిడికాయ ముక్కలు ఏ బౌల్తో అయితే కొలుస్తామో అదే బౌల్తో ఉప్పు కారం అనేది కొలుసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ ముక్కలు ఈ బౌల్తో నాకు 5 బౌల్ మామిడికాయ ముక్కలు, ఇందులోకి 1 కప్పు కారం, 1/4 కప్పు సాల్టు, ఒక అరకప్పు ఆవపిండి. ఉప్పు కారం మొత్తం కలిసేలా ఒకసారి నీట్గా కలిపిన తర్వాత నేను ఇక్కడ పప్పుల నూనె తీసుకుంటున్నాను. మనం ఏ బౌల్తో అయితే తీసుకున్నామో అదే బౌల్తోటి ఆయిల్ కూడా పోసుకోవాలి. 1.25 కప్పు ఆయిల్ పోసాను. మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంటే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసిన 10 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఒకసారి మొత్తం నీట్గా కలపాలి. ఇలా ఒకసారి మొత్తం నీట్గా కలిపిన తర్వాత ఒక గాజర్లో తీసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ దాంట్లో మనం స్టోర్ చేసుకున్నట్టయితే మనకి ప్లాస్టిక్ వాసన వస్తుంది. మనం ముక్కలు కలిపేటప్పుడు మనకు అస్సలు ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తుంది. ఒక 2 డేస్ తర్వాత మనం చూస్తే ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతుంది. ఒక్కోసారి మనకి ఏం కర్రీస్ తినబుద్ధి కానప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇలా మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నా, పెరుగన్నంలోకి తిన్నా చాలా బాగుంటుంది. పచ్చడి మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టిన తర్వాత అదే డిష్లోకి కొంచెం వేడన్న వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.